బ్రేకింగ్ లో చూస్తున్నాం. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో chandrababu కోవర్ట్లు తెలంగాణలో ఉన్నారని తాను చేసిన వ్యాఖ్యలు కాంట్రాక్టర్లను ఉద్దేశించి మాత్రమే అన్నారు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. నాయకులను గురించి తాను ఎలాంటి కామెంట్స్ చేయలేదని స్పష్టం చేశారు. తన వీడియోను చూడకుండానే కొందరు విపక్ష నేతలు కోవర్ట్ అంటూ మాట్లాడానని తప్పుడు ప్రచారం చేయడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
chandrababu నాయుడు గారు బంకచర్ల తెలంగాణ నష్టం జరుగుతుంది గోదావరి నీళ్ళల్లో, ఆల్రెడీ కృష్ణా నీళ్ళలో నష్టం చేసినారు పోయిన గవర్నమెంట్ లా. కాబట్టి అది బంద్ కావాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళ కోవర్ట్లు ఎవరైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఎవరైతే హైదరాబాద్ దందాలు చేస్తున్నారో ఆంధ్ర నుంచి వచ్చి వాళ్ళ అన్ని కట్ చేస్తే వాళ్ళే పోయి chandrababu నాయుడు మాట్లాడుకొని బంకచర్ల బంద్ చేపిస్తారని చెప్పడం అయితే తెలియదు. రాచరిక ప్రార్థన అంటే నాకు తెలియదు ఆయన ఏం మాట్లాడిండో, ఆయన ప్రెస్ మీట్ పెట్టిండా లేకుంటే బ్రహ్మానందం గారు మాట్లాడినట్టు జోక్ సదస్సు లాగా పెట్టుకున్నాడా నాకు అర్థం కాలేదు. నేను 100 బెడ్ హాస్పిటల్ పక్కన వాళ్ళ అక్క పేరు మీద భూమి ఉంది కాబట్టి ఆ ప్రస్తావన తీసిన, ఆమె పేరు అక్కడ లేకుండా ఆమె పేరు తీయకపోతుండే. నేను ఎంఆర్ఓ వాళ్ళు నోటీసులు పంపించి మీ డేటా సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. మీరు డేటా సబ్మిట్ చేయకుండా ఎన్ఓసి ఉందని అన్నారు కదా, నేను ఒకటే అడుగుతున్నాను లక్ష్మారెడ్డి గారిని, నాకు మీ సిస్టర్ అని కానీ ఎవరైనా నాకు మీకు ఎవరి పైన నాకేం కోపాలు లేవు, ఏం లేవు. మేము నోటీస్ ఎంఆర్ఓ గారు పంపిస్తారు కదా, ఆ ఎన్ఓసి కాపీ ఏదో ఒక వారం రోజులు టైం ఇస్తున్నాం, 7 రోజుల లోపల మాకైతే దొరకలేదు ఎంఆర్ఓ ఆఫీస్లో. ఎన్ఓసి తీసుకోమని చెప్తా కదా, ఆ ఎన్ఓసి కాపీ దయచేసి మీరు వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయండి. దాని తర్వాత మీరేమన్నారు, 2 ఎకరాలు అసైన్ ల్యాండ్ ఉందన్నారు, మీరేమన్నారు 1200 గజాలు ఉందని మీరే ఒప్పుకుంటున్నారు కదా, మళ్ళీ 1200 గజాలు మీ మేనల్లుడు ఎప్పుడు రిటర్న్ చేస్తారో అది కూడా చెప్పండి. తక్కిన విషయాలు మీరు ఏదేదైతే మాట్లాడినారో ప్రతి ఒక్కటి గురించి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతాను. మీరు మా అమ్మ గురించి కూడా మాట్లాడినారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు ముగ్గు పోవచ్చు, వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రొసీడింగ్స్ ఇవ్వచ్చు. ఇది నేను చెప్తున్నాను మీకు, మీరైతే ఎట్లా ఇయ్యలేదు 10 ఏళ్ళ నుంచి, మేము ఇస్తుంటే మీకేం బాధ?
బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ బాచుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. ప్రియుడితో మాట్లాడవద్దు అని చెప్పిన కారణంగా భర్తను హత్య చేసింది భార్య. మద్యమత్తులో ఉన్న భర్త గొంతు నులిమి చంపేసింది. అంజిలప్ప గొంతుపై మరకలు చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు కుటుంబ సభ్యులు. అంజిలప్పను తానే హత్య చేసినట్లు భార్య అంగీకరించడంతో రాధను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు బాచుపల్లి పోలీసులు.
జిల్లప్ప అని 30 ఇయర్స్ ఉంటాయి. ఆయన ఇక్కడ వజ్ర ప్రతీకలు ఆయన భార్యతోటి ఉండేవాడు, లేబర్ క్యాంప్ లో ఉండేవాడు. అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వైఫ్ ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా డెడ్ బాడీని వాళ్ళ స్వగ్రామమైనటువంటి నారాయణపేట దగ్గర కోటకొండ గ్రామానికి తరలించడం జరిగింది. అక్కడ చనిపోయిన వారి మృతుల యొక్క బంధువులు వాళ్ళ బ్రదర్స్ రాజు అని వాళ్ళకి అనుమానం వచ్చి బాడీని ఆపి అంత్యక్రియలు చేయకుండా అక్కడ local police Narayanpet rural police స్టేషన్కి సమాచారం అందించి అక్కడ కేసు రిజిస్టర్ అయింది. సో ఆ కేసు రిజిస్ట్రేషన్ మీద పోస్ట్ మార్టం అయింది, ఇంక్వెస్ట్ పంచనామా కూడా జరగడం జరిగింది. దాని తర్వాత మాకు జీరో ఎఫ్ఐఆర్ చేసి అది బాచుపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చింది. మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం సిటీ ఫైల్ టేకప్ చేసి ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. తర్వాత ఈ కంప్లైంట్ పార్టీ యొక్క బంధువులని సాక్షులను విచారించి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ సస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యని అనుమానించారు. భార్యని పోలీస్ స్టేషన్కి ఉమెన్ కానిస్టేబుల్ పంపించి తీసుకురావడం జరిగింది. విచారణలో భాగంగా ఆమెను విచారిస్తే ఆమె నేరాన్ని ఒప్పుకున్నది. ఆమె చంపినని థ్రాట్లింగ్ చేసి గొంతు నులిమి చంపినని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. ఎందుకు రీజన్ ఏంటంటే మోటివ్ ఆమె తాగుడుకు బానిసైనాడు, ఇంకోటి అనుమానిస్తాడు, కొడతాడు, తిడతాడు, ఆ హరాస్మెంట్ని తట్టుకోలేకనే నేను చేసిన అని చెప్పి చెప్తాను. ఆయన ఆల్కహాల్ తీసుకున్న తర్వాత పడుకున్నాక గొంతు నులిమి చంపేసింది. మళ్ళీ ఏం తెలియనట్టు జనరల్గా హెల్త్ బాగాలే చనిపోయింది అని చెప్పేసి క్రియేట్ చేసి ప్రైవేట్ అంబులెన్స్ పిలిపించుకుని బాడీని ఇక్కడి నుంచి నిజాంపేట నుంచి నారాయణపేటకి తీసుకెళ్ళారు. మా విచారణలో అయితే ఆమె సీసీ కెమెరా చూసాము, సిడిఆర్ చూసాము, ఆమె ఒకతే చంపినట్టుగా నిర్ధారణ అయింది. అందుకని ఆమె అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ బాచుపల్లిలో దారుణం చోటు చేసుకుంది. ప్రియుడితో మాట్లాడొద్దు అని చెప్పిన కారణంగా భర్తను హత్య చేసింది భార్య. మద్యం మత్తులో ఉన్న భర్త గొంతులను చంపేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రత్నకుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఈ హత్య నేపథ్యం ఏంటి?
ఈ మధ్య కాలంలో ప్రియుడి మోజులో పడి భర్తలను హత్య చేస్తున్నటువంటి భార్యల ఉదంతాలు అనేవి వరుసగా వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు అటువంటి ఘటనే మరొకటి బాచుపల్లి పరిధిలో చోటు చేసుకుంది. ప్రియుడితో మాట్లాడొద్దు అన్నందుకు ఏకంగా భర్తను గొంతు నిలిమి చంపేసిన భార్య ఆ చేసినటువంటి నేరాన్ని తప్పించుకున్నటువంటి ప్రయత్నాలు చేసింది. అది ఏమీ తెలియనట్లు కూడా నటించినటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఎట్టకేలకు పోలీసుల యొక్క దర్యాప్తులో దొరికిపోయింది. కుత్బుల్లాపూర్ లో నారాయణపేట మండలం కోటకొండ గ్రామానికి చెందిన అంజిలప్పకు ధన్వాడ మండలం రామకృష్ణయ్యపల్లి గ్రామానికి చెందిన రాధతో 10 సంవత్సరాల క్రితం వివాహమైంది. వీరికి ప్రస్తుతం ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే బతుకు తెరువు కోసం హైదరాబాదు బాచుపల్లిలో గత కొంతకాలం నుంచి కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలోనే రాధకి ఓ యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త సన్నిహితంగా మారి ఇద్దరి మధ్య ఒక లైంగిక పరమైనటువంటి సంబంధాలకు దారితీసినట్లుగా తెలుస్తుంది. ఈ విషయం తెలిసినటువంటి అంజలప్ప ఆ భార్యను మందలించాడు.
అతనితో ఫోన్లలో మాట్లాడొద్దు, అతనితో సన్నిహితంగా ఉండొద్దు అనేటువంటి విషయాన్ని గత కొంతకాలం నుంచి కూడా తెలియజేస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే ఈ నెల 23న అంజిలప్ప మద్యం సేవించి ఇంటికి వచ్చి రాధతో గొడవ పడ్డాడు. అయితే తన ప్రియుడితో మాట్లాడొద్దు అంటున్నటువంటి కారణాన్ని మనసులో పెట్టుకున్న భార్య తాగిన మైకంలో భర్త గొంతును నులిమి చంపేసింది. భార్య రాధ అనంతరం ఏమీ తెలియనట్లు పక్కనున్న గుడిసెలోని వేరొకరి ఇంట్లో నిద్రపోయింది. ఉదయాన్నే భర్త మరణించినటువంటి విషయం అప్పటికే అతన్ని మర్డర్ చేసి ఏమీ తెలియనట్లు ఇంటికి వచ్చింది. అయితే అప్పటికే అతను నిద్రలో నుంచి లేకపోవడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిచి తన భర్త చనిపోయాడు అంటూ కూడా ఏడ్చి అతని యొక్క మృతదేహాన్ని సొంతూరు తీసుకుని వెళ్ళింది. ఇక గ్రామానికి చేరుకున్నాక ఈ విషయము అంజలప్ప సోదరుడికి అనుమానం వచ్చి నారాయణపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అక్కడ పోలీసులు 0 FIR నమోదు చేసి బాచుపల్లి పోలీసులకు అప్పగించారు. ఇక ప్రస్తుతం పోలీసులు ఆ ఇన్వెస్టిగేషన్ కేసును ఇన్వెస్టిగేషన్ చేసిన అనంతరం ఇందులో భార్య రాధ యొక్క ప్రమేయం అనేది ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తించి తమదైన శైలిలో ఆమెను విచారించినప్పుడు తనే ఆ భర్తను హత్య చేశాను, గొంతు నిలిమి చంపేశాను అన్నటువంటి విషయాన్ని కూడా ఆమె అంగీకరించింది. ప్రస్తుతం భార్యను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాడు. ప్రియుడితో మాట్లాడుతున్న కారణంగానే ఆ రీజన్ ను ప్రియుడితో మాట్లాడుతున్న విషయం అదేంటంటే ఆమె ఆ భర్త తాగికొచ్చి గొడవ చేస్తున్నాడని తాను ఈ పని చేశానన్నటువంటి విషయాన్ని పోలీసులు ఎదుట తెలియజేసింది. ఏదేమైనప్పటికీ వరుసగా జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ అనేవి కొంత ఆందోళన కలిగిస్తున్నాయి. వివాహేతర సంబంధాల కారణంగా భార్యల చేతిలో ప్రాణాలు కోల్పోతున్నటువంటి భర్తల సంఖ్య అనేది పెరుగుతూ ఉందని చెప్పొచ్చు ఈ యొక్క ఘటనతో.
Okay, thank you. Breaking లో చూస్తున్నాం. రాజమండ్రిలో తిరుమల ఆలయ నమూనా సెట్టింగ్ తో హోటల్పై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. హోటల్లో ఆలయం సెట్టింగ్ ను తొలగించాలని, వెంటనే దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశాయి. హోటల్ను ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు సందర్శించారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా హోటల్ నిర్మించారని మండిపడ్డారు. ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి హోటల్ యాజమాన్యంతో మాట్లాడారు.
అక్కడేమో వాళ్ళ భర్త ఏమో ఆంజనేయుడు గరుత్మంతుడు ఎక్కడైనా చూపించు స్వామిని పెట్టి మీరు మామూలుగా నాన్ వెజ్ పెట్టుకోండి, మీరు ఏం చేసుకోండి, మీ వ్యాపారం చేసుకోండి, కానీ ఆ భగవంతుడితో మాత్రం వద్దు. ఆ భగవంతుడితో ముడిపడి వ్యాపారం ఉంది. దయచేసి మనకి మీరు దేవీలు పెట్టి స్వామిని పెట్టి ఆలయ నమూనా పెట్టి మీరు మన రాష్ట్రంలో, మీరు ఇంకోటి నేను చెప్తున్నాను, మన రాష్ట్రంలో మన స్టేట్ లో ఎక్కడైనా ఆలయ నమూనాతో ఎక్కడైనా ఏ హోటల్లోనైనా మనకి చూపించండి, ఖచ్చితంగా వీళ్ళు కన్సిడర్ అవ్వదు. ఖచ్చితంగా ఆలయ ఎక్కడైనా ఏ హోటల్లో ఆలయ నమూనా ద్వారపాలకుడు ఒక శివలింగం పెట్టి నందీశ్వరుడు గొంతు, లేకపోతే ఒక రాముల వారిని పెట్టి అయోధ్య రాముల వారిని పెట్టి అక్కడేమో వారి పక్క ఏమో ఆంజనేయుడు గరుత్మంతుడు ఎక్కడైనా చూపించండి స్వామిని పెట్టి మీరు మామూలుగా నాన్ వెజ్ పెట్టుకోండి మీరు. కానీ హోటల్స్ లో ఆలయాలు నమూనాతో సెట్లు మాత్రం హిందువుల మనోభావాలు గాయపరచు. విగ్రహాలు పెట్టుకుంటారా, ప్లాస్టర్ పారిసా ఫోటోలా? కానీ శ్రీశైలం వెంకటేశ్వర మల్లన్న ఆలయ నమూనా, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ నమూనా, వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం నమూనా, ఈ నమూనాలు వద్దు. జైవి అక్కడ ద్వారపాలకులు వద్దు. విగ్రహాన్ని పెట్టారు, పెట్టుకుని పూజించుకో, ఆ ద్వారపాలకులు పెట్టి హిందువుల మనోభావాల్ని మనకు మనమే కింద ఒక హిందువులుగా మన దైవాలకి ప్రాశస్త్యాన్ని పెంచాలి, మన హిందూ ధర్మాన్ని మనం ఉద్ధరించాలి, మన హిందువుల సెంటిమెంట్ మనం గౌరవపరచాలి, మన వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ తేవాలి. అరే హిందువులు ఏంటయ్యా హోటల్స్ లో వ్యాపార కేంద్రాలుగా దేవుళ్ళు వాడుకుంటున్నారనే అపకీర్తి దయచేసి ఈ హోటలే కాదు, రెండు రాష్ట్రాల్లో ఏ హోటల్ యాజమాన్యం కూడా దేవుణ్ణి దేవుడిగా చూడ. మీకు ఆత్మాభిమానం, ప్రేమాభిమానం, భక్తి పారవస్యం ఉంటే దయచేసి మీరు ఫోటోలు పెట్టుకోండి, పెద్ద ఫోటోలు. కానీ ఆలయ నమూనా సెట్లు మాత్రం వేయొద్దు. అక్కడ నాన్ వెజ్ పెట్టి రకరకాల ఒక ఆలయానికి వెళ్తే ఎంతో భక్తితో వెళ్తాం, ఎంతో ఆనందంగా వెళ్తాం, శాకాహారంతో వెళ్తాం, రాత్రంతా పవిత్రంగా గడిపి వెళ్తాం. కానీ ఒక ఆలయం నమూనా సెట్ హోటల్లో కనిపిస్తే ఏది హోటల్లో పవిత్రత? అక్కడేమో నాన్ వెజ్ తింటారు, హోటల్లో రకరకాల ఆ కార్యక్రమాలు ఉంటాయి. ఒక ఆలయ నమూనా కనిపించిందంటే అక్కడ అపవిత్రమైన కార్యక్రమాలు జరిగితే మన దేవుణ్ణి, మన దైవాన్ని, మన దేవాలయం, మన వెంకటేశ్వర స్వామి మనమే కించపరుచుకుంటామా? ఇది ధర్మమా? ఇది న్యాయమా? కాబట్టి దయచేసి హోటల్ యాజమాన్యం వారు మన మిత్రులు, వారు బాగుండాలి, వారి వ్యాపారం బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇంకొకటి, chandrababu నాయుడు గారు మీ టీటీడీ పాలక మండలి, మీ టీటీడీ పాలక మండలిలో మెంబరుగా ఉన్న జ్యోతుల నెహ్రూ గారి నియోజకవర్గంలోనే జరుగుతుంటే మరి దేవాలయాలు మిగతా రాష్ట్రాలు, రాష్ట్రం అంతా ఉన్న దేవాలయాల పరిస్థితి ఏంటి? మీరు టీటీడీకి వెళ్ళి ఎక్కడెక్కడో గుళ్ళు కడతారు, మొత్తం దేశం అంతా గుళ్ళు కడుతున్నాం అంటారు, పవిత్రత అంటారు. మీ మెంబర్ ఇక్కడ ఉన్న నియోజకవర్గంలోనే పవిత్రతకి ఇబ్బంది కలుగుతోంది, కొంచెం సర్దుబాటు చేయండి, సర్దుబాటు చేసుకోమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హోటల్ మేనేజ్మెంట్ తమ్ముడు చాలా భక్తితో పెట్టుకున్నాడు, కానీ తప్పు జరిగింది, తప్పును సరిదిద్దుకోవాలి మనం. ప్రేమతో పెట్టిన.
ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ దత్తు సిద్ధంగా ఉన్నారు. దత్తు, ఈ కథనాలు గతంలో నుంచి అంటే గత 4-5 రోజుల నుంచి కూడా మనం ఇస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా ఎవరు ఈ హోటల్పై చర్య తీసుకోలేదు. సరే, ఇప్పుడు సాధు పరిషత్ అధ్యక్షులు వచ్చారు. అసలు యాక్చువల్గా ఈ నిర్వాహకులు ఏం చెప్తూ ఉన్నారు?
రాణబాబు, ఈ జగ్గంపేట మండలం మల్లేపల్లి వద్ద ఈ నాయుడు గారి హోటల్ అంటూ పెట్టారు. ఈ హోటల్లో టీటీడీ లోపల ఆ స్వామివారి అంతరాలయం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మాదిరిగా నమూనా చిత్రాలను మొత్తం అన్ని ఏర్పాటు చేశారు. చాలా భక్తి పారవశ్యం ఉట్టిపడే విధంగా ఏర్పాటు చేశారు. కానీ లోపల జరిగేవంతా కూడా పక్క మాంసాహారం అమ్మకాలు, బిర్యానీలు లేకపోతే ఫ్రైడ్ రైస్, రకరకాల ఇతర ఏదైతే ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ ఉంటో అదంతా అమ్ముతున్నారు. దాంతో హిందువులు కొంతమంది ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్ళినటువంటి హిందువులు ఈ యొక్క తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. హిందూ మనోభావాలు కించపరిచే విధంగా ఉంది. స్వామివారి ఫోటోలు ఏదైతే మనం అత్యంత పవిత్రంగా భావిస్తామో ఆ విధంగా స్వామివారి ఆలయ నమూనాన్ని ఇక్కడ నిర్మించడం ఏంటి, దాని పక్కన మాంసాహారం అమ్మడం ఏంటంటే గత వారం రోజులుగా పెద్ద ఎత్తున నిరసన జరుగుతుంది. ఈ నేపథ్యంలో స్వామీజీ స్వామి సర్వస్వానంద సరస్వతి స్వామీజీ అన్న ఇతర బృందం కూడా ఈ రోజు ఉదయం ఆ నాయుడు హోటల్ ని సందర్శించడం జరిగింది. వారికి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మీరు స్వామివారి అంతరాలయాన్ని ఇక్కడ నిర్మించి మాంసాహారం అమ్మడం ఏంటి, మీరు స్వామివారి హిందువులుగా ఉండి స్వామివారి ఫోటో పెట్టుకోవడంలో తప్పులేదు, కానీ ఈ విధంగా అంతరాలయాన్ని నమూనాన్ని నిర్మించడం, ఈ మాంసాహారం అమ్మడం మాత్రం చాలా తీవ్ర అభ్యంతరం. దీని మీద మీరు వెంటనే ఈ నమూనా ఆలయాన్ని తీయకపోతే కనుక ఉద్యమం చేస్తామని చెప్పారు. హోటల్ నిర్వాహకులు అయితే మాత్రం మేము కట్ట హిందూ మనోభావాలను ఇక్కడ కించపరచాలన్న ఉద్దేశం మాకు లేదు, కేవలం స్వామివారి యొక్క భక్తితోనే, స్వామివారి మీద ఉన్నటువంటి భక్తితోనే ఈ ఆలయ నమూనాన్ని చిత్రీకరించాం అని వారు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశారు. అయితే సాధు పరిషత్ మాత్రం తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఆలయ నమూనాని తీయకపోతే ఖచ్చితంగా ఉద్యమిస్తాం, ధర్నా కూడా చేస్తామని చెప్పడం జరిగింది. మరోవైపు టీటీడీ పాలక సభ్యుడు ఎవరైతే జ్యోతుల నెహ్రూ ఉన్నారో ఇదే కాన్స్టిట్యున్సీ, ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఈ విధంగా జరగడం మాత్రం హిందూ సంఘాలు కావచ్చు, హిందువులు కావచ్చు పెద్ద ఎత్తున మండిపడుతున్నాయి. Ramanababu.
Okay, thank you.
వెళ్ళొద్దు, ఈ ఊరికి వెళ్ళొద్దు.
ఖచ్చితంగా.
మరో బ్రేకింగ్. సింహాద్రి అప్పన్న సన్నిధిలో మరో ప్రమాదం చోటు చేసుకుంది. తొలి పావాంచా వద్ద గిరి ప్రదక్షిణకు వేసినటువంటి రేకుల షెడ్ కూలిపోయింది. పోల్స్ కింద కాంక్రీట్ వేయకపోవడంతో బరువు ఎక్కువై కూలిపోయింది. భారీ షెడ్డు చందనోత్సవం ఘటన మరొక ముందే మరో ఘటన చోటు చేసుకోవడం మాత్రం విచారకరం అంటున్నారు భక్తులు. ఇక ఆ టైంలో భక్తులు ఎవరూ అక్కడ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది.
వైజాగ్లో. ఏంటంటే
ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సూర్యప్రకాష్ సిద్ధంగా ఉన్నారు. సూర్యప్రకాష్, ఏం జరిగింది? విపరీతమైన గాలి ఏమైనా వేసిందా? వాతావరణంలో మార్పుల కారణమా? అసలు ఈ షెడ్ కూలిపోవడం వెనుక అసలైన కారణం ఏంటని చెప్తున్నారు? ప్రత్యక్ష సాక్షులు ఏమైనా చూసారా అక్కడ?
యా రమణ, ఇదంతా చూస్తూ ఉంటే కూడా పూర్తిగా అయితే కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం అయితే దీనికి పూర్తిగా అయితే కనిపిస్తుంది. కాంట్రాక్టర్లు అసలు ఎటువంటి ముందుగా పరీక్షలు చేయకుండా ఈ భూమిని తవ్వకాలు చేసి దాంట్లో పిల్లర్స్ వేసి ఈ యొక్క పిల్లర్స్ ఏవైతే వేసి వాటి మీద రేకుల షెడ్ అనేది వేశారు. వాటి పైన కాంక్రీట్ మట్టిని అయితే కప్పాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే గుమ్ములు చేస్తారో ఆ గుమ్ముల్లో సరిగ్గా కప్పకపోవడంతో అయితే పూర్తిగా ఈ యొక్క అన్ని పడిపోవడం అయితే అన్ని రేకు షెడ్లు కూడా దాదాపు పూర్తి ఏర్పాట్లు కూడా 80% పూర్తి అయిపోయిన తర్వాత ఒక్కసారిగా పడిపోయాయి. అంటే మరొక 10 to 15% clear అయితే అదంతా క్లోజ్ అయిపోయి చాలా మంది జనాలు కూడా కిందకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ అదృష్టం కొద్ది కొంచెం ముందుగా ఆ సమయంలో ఎవరు జనాలు రాకపోవడంతో వారి యొక్క ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంది. అది తొలిపావంచ. మనం ఏదైతే మనం విజువల్స్ లో చూస్తున్నామో అది తొలిపావంచ. ఆ ప్రాంతంలో మొట్టమొదటిసారి స్వామివారికి కొబ్బరికాయ కొట్టి అక్కడ నుండి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మొదటి పూజ అయితే అదే ప్రాంతంలో చేస్తారు. అటువంటి ఎంతో ముఖ్యమైన ప్రాంతంలో అయితే ఇలాంటి ఘటన జరగడంతో అయితే భక్తుల్లో చాలా కలవరం అయితే అలానే ఆందోళన అయితే చెందడం జరుగుతుంది. అసలు గాలి కూడా మనం విజువల్స్ చూడొచ్చు. ఆ పడిపోయిన చోట అయితే ఎటువంటి గాలి కూడా, ఎటువంటి గాలులు కూడా లేవు, ఏమీ లేదు. కానీ ఆ యొక్క భూసారాన్ని పరీక్ష చేయకుండానే ఈ యొక్క నిర్మాణాలు చేయడం, ఆ యొక్క బరువు పట్టుకోలేక కిందకి పడిపోవడం అయితే జరిగింది. Raman Kumar.
Okay, thank you Prakash.
ఓకేనా? తీస్తాను కదా.
Yes, Raj News on screen exclusive live visuals చూస్తూ ఉన్నాం. సింహాద్రి అప్పన్న సన్నిధిలో మరో ప్రమాద ఘటన చోటు చేసుకుంది. తొలి పావంచ వద్ద గిరి ప్రదక్షిణకు వేసిన రేకుల షెడ్ ఒకటి కూలిపోయింది. పోల్స్ కింద కాంక్రీట్ వేయకపోవడంతో బరువు కాస్త ఎక్కువే కూలిపోయింది ఈ భారీ షెడ్. చందనోత్సవం ఘటన మర్చిపోకముందే మరో ఘటన చోటు చేసుకోవడం, భక్తులెవరూ కూడా అక్కడ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఆదిత్య ఫార్మసీ ఎండి నరసింహమూర్తిరాజు ఆత్మహత్య చేసుకున్నారు. 3 రాష్ట్రాల్లో వ్యాపారాన్ని విస్తరించిన ఆయన విజయవాడలోని అయోధ్యనగర్ క్షత్రియ భవన్లో బల్వన్ మరణానికి పాల్పడ్డారు. గతంలో ఓ స్నేహితుడిని హత్య చేసిన కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. ఇటీవల బెయిల్పై వచ్చిన నరసింహరాజు ఆత్మహత్య చేసుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని పరిశీలించారు. నరసింహరాజు గదిలో పోలీసులు సూసైడ్ లెటర్ స్వాధీనం చేసుకున్నారు. ఆర్థిక ఇబ్బందులతో తాను ఆత్మహత్య చేసుకున్నట్లుగా ఆయన అందులో పేర్కొన్నారు. విశాఖ, విజయవాడకు చెందిన ఇద్దరు వ్యక్తుల పేర్లు ఆయన లేఖలో ప్రస్తావించారు. డబ్బులు తిరిగి చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నట్లు పేర్కొన్నారు. పోలీసులు ఆయన మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఏం జరిగింది యాక్చువల్లీ ఈ ఆదిత్య ఫార్మసీకి సంబంధించినటువంటి ఈ నరసింహమూర్తిరాజు గారు ఆత్మహత్య వెనక జరిగినటువంటి నేపథ్యం ఏంటి అసలు?
రమణ, విజయవాడలో ఈ రోజు ఉదయం ఆదిత్య ఫార్మసీ ఎండి నరసింహమూర్తి రాజు ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే దీనికి సంబంధించి ఇతను రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ తో పాటు మరో రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ఆదిత్య ఫార్మసీ అనేది అతను రన్ చేస్తా ఉన్నారు. గత కొంతకాలంగా కూడా ఇతనికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయన్నట్లు కూడా తెలుస్తా ఉంది. అయితే నిన్న రాత్రి అతను హైదరాబాద్ నుంచి విజయవాడ రావడం జరిగింది. విజయవాడలోని అయోధ్య నగర్లోని క్షత్రియ భవన్ లో అతను తన నివాసంలో ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తా ఉంది. దీంతో సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వెంటనే మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మృతదేహం అయితే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీలో ఉంది. అయితే ఈ ఘటనకు సంబంధించి వివరాలను ఇటు కుటుంబ సభ్యుల నుంచి అట్లాగే బంధువుల నుంచి పోలీసులు ఇప్పటికే విచారణ చేపట్టిన నేపథ్యంలో ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో జరిగినట్లు ప్రాథమికంగా ఒక అంచనాకు రావడం జరిగింది. అయితే గతంలో కూడా ఇతను భాగస్వాములు అంటే ఆదిత్య ఫార్మసీకి సంబంధించినటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి ఇతనితో పాటు ఇతని భాగస్వాములు కూడా కొంతమంది ఉన్నారు. అంటే కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఈ భాగస్వాముల్లో కూడా కొనసాగారు. అయితే గతంలో కూడా ఇతను అంటే గత ఏడాది క్రితం ఇతను ఒక హత్య కేసులో కూడా ప్రధాన నిందితుడిగా కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. ఈ హత్య అంటే అతని స్నేహితుడు అట్లాగే ఆదిత్య ఫార్మసీలో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి ఒక భాగస్వామి ఈ విజయవాడ ఇతను మన నరసింహమూర్తిరాజు వీళ్ళందరూ కూడా గతంలో విజయవాడ రావడం జరిగింది. ఆర్థిక లావాదేవీల విషయంలో మీటింగ్ ఒకటి కండక్ట్ చేసుకున్నారు ఇక్కడ గత ఏడాది. ఆ మీటింగ్ లో మాట మాట పెరిగి మద్యం మత్తులో నరసింహమూర్తిరాజు అతని భాగస్వామి అయినటువంటి అతని స్నేహితుడిని హత్య చేయడం జరిగింది.
Yes,
తర్వాత అతని హత్య పశ్చాత్తాపం కూడా తను కావాలని చేయలేదని కూడా పోలీసులకు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు చూసినట్లయితే ఆర్థికంగా ఇతను చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్నట్లుగా కూడా పోలీసు విచారణలో తేలింది.
okay
అయితే రీసెంట్ గానే ఇతను బెయిల్ మీద రావడం, అట్లాగే ఇది కూడా కారణం అంటే ఒక ప్రాణం పోయిందనే దీంట్లో కూడా అతను మనస్తాపానికి గురైనట్లుగా కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇతను ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అని కూడా కొంతమంది బంధువులు సన్నిహితులు కూడా చెప్తా ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా ఈ సూసైడ్ అనేది ఇప్పుడు ఒక మిస్టరీగా మారిందని చెప్పుకోవచ్చు. పోలీసులు కూడా దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఈ కేసు, ఈ ఆత్మహత్యకు సంబంధించినటువంటి మిస్టరీని ఛేదించే పనిలో కూడా ఉన్నారు. ఇప్పటి వరకు కొంతవరకు విచారణలో కొంత పురోగతి అయితే వచ్చింది.
okay,
మరికొద్ది గంటల్లో దీనికి పూర్తి స్థాయి సమాచారం వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. రమణ.
thank you Srinivas.
మరో బ్రేకింగ్. మంగళగిరి ఎయిమ్స్ లో ర్యాగింగ్ కలకలం రేగింది. సీనియర్ల వేధింపులు తట్టుకోలేక ఓ జూనియర్ విద్యార్థి ఆత్మహత్యకు యత్నించాడు. వెంటనే స్పందించిన యాజమాన్యం అంతర్గత విచారణ జరిపి 13 మంది విద్యార్థులను సస్పెండ్ చేసింది. ముగ్గురు సీనియర్లను ఏడాదిన్నర పాటు సస్పెండ్ చేస్తూ 25,000 జరిమానా కూడా విధించారు. మరో 6గురిని ఏడాది పాటు సస్పెండ్ చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేయలేదని తెలుస్తోంది. సస్పెండ్ అయిన వారిలో డీన్ కుమారుడు కూడా ఉన్నట్లుగా సమాచారం.
తారీఖే మా యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ళ ఇనిషియల్ మీటింగ్ తర్వాత 15 మందిని సస్పెండ్ చేయమని చెప్పి ఒక డెసిషన్ తీసుకున్నారు. ఇమీడియట్ గా 15 మందిని ఆ రోజు నుంచి మేము సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత డీటెయిల్డ్ ఎంక్వైరీ, లైక్ దాంట్లో సీనియర్ మోస్ట్ మెంబర్స్ నుంచి మొత్తం రిప్రజెంటేటివ్, పోలీస్ రిప్రజెంటేటివ్ వాళ్ళందరూ కమిటీలో పార్ట్స్ ఉంటారు. వాళ్ళందరూ డెసిషన్ తర్వాత 2-3 days back complete order, final report వచ్చిన తర్వాత ఆర్డర్ తీసుకున్నారండి. దాంట్లో 13 మందిని సస్పెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధం లేదని చెప్పి ఇద్దరిని వదిలిపెట్టడం జరిగింది. ఆ 13 మందిలో 6 మందికి ఒక సంవత్సరం రోజులు సస్పెన్షన్, ఇంకొక నలుగురికి, ముగ్గురికేమో 1.5 సంవత్సరం సస్పెన్షన్, ఇంకొక నలుగురికేమో ఒక 6 నెలల సస్పెన్షన్. ఇది ఫస్ట్ పనిష్మెంట్. ఏది అకాడమిక్ క్లాసెస్ నుంచి సస్పెన్షన్. ఇది కాకోకుండా ఇంకా వాళ్ళ కోర్స్ మొత్తం కోర్స్ మొత్తము ఇంకా remaining tenure of their MBBS course, so final year వరకు వాళ్ళ హాస్టల్లో ఉండడానికి వీల్లేదు. ఇది సెకండ్ డెసిషన్. ఇది కాకోకుండా ప్రతి ఒక్క స్టూడెంట్ 25,000 పెనాల్టీ కడతాడు. ఇది థర్డ్ డెసిషన్. ఇది కాకోకుండా వాళ్ళ ప్రతి ఒక్క స్టూడెంట్ ఇన్స్టిట్యూట్ కి రిటర్న్ అపాలజీ లెటర్ ఇస్తారు. వాళ్ళు ఎప్పుడైతే జాయిన్ బ్యాక్ అవుతారో వాళ్ళు బిహేవియరల్ చేంజ్ సర్టిఫికేట్ ఒకటి తెచ్చుకుంటేనే వాళ్ళని మళ్ళీ మా దగ్గర క్లాసెస్ కి అలౌ చేస్తారు. That is after completion of their suspension period.
Jagtial జిల్లా జాబితాపూర్లో విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. దానికి సంబంధించిన breaking news చూస్తూ ఉన్నాం. హాస్టల్లో ఫ్రెండ్స్ అవమానించారని ఈ నెల 2వ తేదీన ఇంట్లో గడ్డి మందు తాగింది. దీంతో ఆమెను కరీంనగర్ హాస్పిటల్లో చేర్పించారు. యువతి చికిత్స పొందుతూ మృతి చెందింది. నిత్య హైదరాబాద్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతోంది.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. జగిత్యాల జిల్లా జాబితాపూర్లో విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. హాస్టల్లో ఫ్రెండ్స్ అవమానించారని ఈ నెల 2న ఇంట్లో గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రవీంద్ర సిద్ధంగా ఉన్నారు. రవీంద్ర, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? పేరెంట్స్ ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్ రమణబాబు, స్నేహితుడు అవమానించారనే నేపంతోనే ఒకవైపు బీటెక్ విద్యార్థిని నిత్య ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఒకవైపు వాళ్ళ పేరెంట్స్ అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. జగిత్యాల జిల్లా జాబితా పోల్ సంబంధించిన మండలం వాళ్ళ విలేజ్. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా నిత్య హైదరాబాద్ లోని ఏపీబిహెచ్ కాలనీలో ఒక ప్రైవేట్ కళాశాలలో ఆమె ఇంజనీరింగ్ చేస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఆ ఇంజనీరింగ్ చేస్తున్న సమయంలో మాత్రం ఆమె చదువుకుంటుంది. అక్కడ చదువుకుంటున్న సమయంలో ఆమెతో పాటు ఉన్న స్నేహితులు వైష్ణవి, సంజన ఇద్దరు కూడా నువ్వు చదువులో చాలా వీకున్నావని కూడా చాలా సార్లు అవమానించడంతో నిత్య అయితే ఆ 1వ తారీఖు నాడు ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన అనంతరం కూడా చాలా మూడిగా ఉంటూ ఇంట్లో మేలడంతో తల్లిదండ్రులు కూడా అడగడం జరిగింది.
Yes,
అయితే అడిగితే ఆ తల్లిదండ్రులు చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే అయితే వాళ్ళకు వైష్ణవి, సంజన అనే ఇద్దరు కూడా నన్ను అవమానించడంతో నేను ఇంటికి వచ్చానని చెప్పి అండ్ మరుసటి రోజు ఆమె గడ్డి మందు తీసుకొని కూడా ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది.
okay
అయితే కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ రోజు మృతి చెందడం జరిగింది. అయితే పోలీసుల సమాచారం మేరకు అయితే నిత్య వాళ్ళిద్దరూ పోస్ట్ చేయడంతో ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టుగా గుర్తించడం జరిగింది. అయితే వాళ్ళిద్దరి పైన, వైష్ణవి, సంజన పైన కూడా ఇద్దరి పైన కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. మరి ఆ ఇద్దరు ఆ
okay, thank you Ravindra. Yes, thank you.